ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఎలా రక్షింపబడాలి అనే విషయాన్ని మనము ఈరోజు తెలుసుకుందాం. ఎలా రక్షింపబడాలి అనే దాంట్లో ఒక ఐదు విషయాలు మనం చూసుకుందాం. మొట్టమొదటగా మన పాపాలను మనము గుర్తించాలి. రెండోదిగా మనము పశ్చాత్తాపపడాలి. మూడోదిగా యేసుక్రీస్తుని నమ్మాలి. నాలుగోదిగా యేసును ప్రభువుగా అంగీకరించాలి. ఐదోదిగా విశ్వాసం ద్వారా మాత్రమే మనం రక్షణ పొందుతామనే సత్యాన్ని తెలుసుకోవాలి. మొదటగా మన పాపాలను మనం గుర్తించాలి. నిజంగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. రోమాపత్రిక మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. నిజంగా ప్రతి ఒక్కరూ పాపాత్ములేనని మరియు దేవుని పరిపూర్ణ ప్రమాణాలకు లోబడి ఉన్నారని అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి. రెండోదిగా మారు మనస్సు. అపోస్తుల కార్యముల మూడో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మరి ఆయన క్రీస్తు యేసును మరి నమ్మునట్లుగా మన దగ్గరికి ఆయనను పంపినాడు, మారు మనస్సు నుండి తిరగడానికి ఈ లోకానికి అనేది మనం చూస్తాం. నిజంగా మారు మనస్సు అనేది మన పాపాల పట్ల నిజమైన దుఃఖాన్ని మనము వ్యక్తపరచాలి, వాటిని దేవుని ఎదుట అంగీకరించాలి. పాప పాప భరితమైన జీవన శైలి నుండి వైదొలగాలి. దిశను మార్చుకొని దేవుని చిత్తాన్ని అనుసరించాలి హృదయపూర్వకంగా. రెండోదిగా. మూడోది మనం చూస్తే యేసుక్రీస్తుని నమ్మాలి. దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాడు. నిజంగా అదే రీతిగా రోమాపత్రిక మరి పదో అధ్యాయము తొమ్మిది పదవచనాల్లో యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని హృదయమందు విశ్వసిస్తే విశ్వసించిన యెడల నువ్వు రక్షింపబడదు అని వాక్యం ఉన్నది. నిజంగా యేసుక్రీస్తు మన పాపముల కోసం సిలువపై మరణించి ఆయన పాతిపెట్టబడి మృతులలో నుండి తిరిగి లేచిన దేవుని కుమారుడని మనం నమ్మినప్పుడు మనము మరి ఈ విశ్వాసాన్ని మనం వ్యక్తపరచాలి. నాలుగోదిగా యేసుని ప్రభువుగా అంగీకరించాలి. నిజంగా మరి యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. రక్షణ పొందినట్లుగా మరి నోటితో ఒప్పుకొనునని రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తాం. యేసు ప్రభు అని మనము నోటితో ఒప్పుకొ ఒప్పుకోవాలి. మన జీవితంపై ఆయనకున్న అధికారాన్ని అంగీకరించాలి మరియు ఆయనను అనుసరించడానికి మనం కట్టుబడి ఉండాలి.
నాలుగవదిగా మనం చూసాం. ఐదవదిగా విశ్వాసం ద్వారా మనము రక్షణ పొందుతాం. ఎఫెసీకి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఇది అది క్రియల వలన కలిగినది కాదు, ఎవడును అతిశయపడ వీలు లేదని వాక్యం తెలియజేస్తాం. నిజంగా మరి క్రియల మూలముగా మనము మోక్షాన్ని పొందలేం. ఓన్లీ విశ్వాసం ద్వారా, ఆయన ఉచితమైన కృప ద్వారా మాత్రమే మనము రక్ష రక్షణను పొందుతాం. కాబట్టి ఈ ఐదు విషయాలు మనము రక్షింపబడాలి అనే దానికి మొదటగా మన పాపాలను గుర్తించాలి, రెండు మారు మనసు పొందాలి, మూడు యేసుని మరి నమ్మాలి, యేసుక్రీస్తును యేసును ప్రభుగా మరి నాలుగోదిగా అంగీకరించాలి, ఐదవదిగా రక్షణ అనేది విశ్వాసం ద్వారానే మనము పొందుతాం, మన క్రియల ద్వారా కాదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.